నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన మధుపం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి 30, 2011లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వదిన, మీ ఫ్రెండ్ అఖిల ఎలా ఉంటుంది? నువ్వు చెప్తూ ఉంటావు కదా, మంచి తెలివైంది, యాక్టివ్గా స్మార్ట్గా ఉంటుందంటావు, అందంగా కూడా ఉంటుందా? నిత్య అడిగింది వదిన గారిని. మహిమ కళ్ళెత్తి ఆడపడుచు వంక కాస్త అనుమానంగా మరి కాస్త ఆశ్చర్యంగా చూస్తూ, ఎందుకలా అడిగావు అంది. ఊరికే వదిన చెప్పు, నేనెప్పుడు చూడలేదుగా ఆవిడ్ని. ఆవిడ భర్త మా బాస్ కదా, అందుకే కుతూహలంగా అడిగాను అంతే. అఖిలకేం అందం అంటే అద్భుత సౌందర్యవతి అనను కానీ నవ్వు మొహం, మంచి కళ్ళైన మొహం, ఒత్తు జుత్తు, అన్నింటికంటే ఎక్స్ప్రెసివ్ కళ్ళు, మొహం చూడగానే తెలివైనదని మంచి ఆకర్షణ ఉందని అందరికీ తడుతుంది. 40 ఏళ్ళు వచ్చినా ఇంకా చక్కని ఫిగర్ మెయింటైన్ చేస్తూ స్మార్ట్గా ఉంటుంది. కాలేజీలో ఉన్నప్పుడు ఎంత లైవ్లీగా ఉండేది, మంచి స్నేహితురాలు, అందరితో కలుపుగోలుగా ఉండి సెంటర్ పాయింట్లో ఉండేది చెప్పింది మహిమ. మరి అంత చక్కటి మంచి భార్య ఉండగా అతనికి ఇదేం రోగం? మాట్లాడుతూ చటుక్కున ఆగిపోయింది నిత్య. మహిమ చురుగ్గా చూసింది. ఏమిటి నిత్య, ఏమిటంటున్నావు అంది. నిత్య చూపు తప్పించి, అబ్బే ఏం లేదు వదినా, ఊరికే అంది. నువ్వు ఊరికే ఏమి అడగలేదని నాకు తెలుసు, చెప్పు ఏమిటి విషయం, ఎవరి గురించి మాట్లాడుతున్నావు చెప్పు, పర్వాలేదు. వదిన, మా ఆఫీసులో మేధ అని 2-3 నెలల క్రితం ఓ అమ్మాయి జాయిన్ అయింది. ప్రస్తుతం కార్తీక్ గారి పర్సనల్ సెక్రటరీ. అయితే? అనుమానంగా అడిగింది మహిమ. నిత్య కాస్త ఆగి, వదిన, కార్తీక్ గారు మేధ ఇద్దరూ చాలా క్లోజ్గా ఉంటున్నారు. చచ్చా, అదేంటి, కార్తీక్ అలాంటి వాడేమీ కాదు. అఖిల అతను ఇద్దరూ చాలా హ్యాపీ కపుల్. అయినా అతను ఏమన్నా చిన్న కుర్రాడా ఏంటి, 40 దాటినవాడు. ఇద్దరు కాలేజ్ గోయింగ్ పిల్లలు ఉన్నారు. అలాంటిదేం ఉండదు. పర్సనల్ అసిస్టెంట్ కనుక ఇద్దరు ఒకరితో ఒకరు ఎక్కువ మాట్లాడుకోవాల్సి వస్తుంది అంతే కదా అంది. ఏమిటొదినా అవన్నీ నాకు తెలియవంటావా? నేనేంటి, అందరూ చెప్పుకుంటున్నారు, అందరికన్నా ఆఖరికి నాకు తెలిసింది. ఇదివరకు సౌమ్య అనే అమ్మాయి పర్సనల్ అసిస్టెంట్గా ఉండేది, ఎంత హుందాగా ఉండేది. ఏమిటో ఈ మేధను చూస్తేనే అదో రకంగా అనిపిస్తోంది. మీకందరికీ ఇలాంటి అనుమానం రావటానికి ప్రత్యేక కారణం ఉందా నిత్య? ఎవరైనా ప్రత్యక్షంగా ఏదన్నా చూసారా, ఊరికే ఊహాగానాలా?
మా కోలీగ్ అనంత్ ఆదివారం ఓ రెస్టారెంట్కి ఫ్యామిలీతో వెళ్తే వీళ్ళిద్దరూ డిన్నర్ తీసుకుంటున్నారట. అనంత్ను చూడగానే కార్తీక్ కాస్త తడబడ్డాడట. ఇంకోసారి లలిత అన్న రిసెప్షనిస్టు వాళ్ళిద్దరూ కారులో వెళ్తూ ఉంటే చూసిందిట. ఎవరి దాకానో ఎందుకు, నేను చూసా ప్రత్యక్షంగా. ఆగిపోయింది నిత్య. ఏం చూసావు? కళ్ళు చిట్లించి చూసింది మహిమ. నిత్య తలదించుకుంది. వదిన, ఓ రోజు నా ప్రాజెక్టు తాలూకు సీడీ కార్తీక్ గారి టేబుల్ మీద ఉందని మా ప్రోగ్రామ్ అనాలిసిస్టు చెప్తే తెచ్చుకోవటానికి వెళ్ళాను. కార్తీక్ గారు ఇంకా రాలేదనుకుని తలుపులు దాటకుండానే తలుపు తోశాను. కార్తీక్ గారు కుర్చీలో కూర్చుంటే ఈవిడ గారు కుర్చీ వెనక నుంచుని ఆయన భుజాల మీద చేతులు ఆంచి తలలు దగ్గరకు చేసుకుని తన్మయత్వంతో మాట్లాడుకుంటున్నారు. నేను, నాతో పాటు వాళ్ళు షాక్ అయ్యారు. నేను వెనక్కి పారిపోయి వచ్చేసాను గాబరా పడి. నిత్య చెప్తూ ఉంటే మహిమ తెల్లబోయింది. నిజం? నిజంగా కార్తీక్ అలా? నమ్మలేనట్లుగా అడిగింది. అవును వదిన, పబ్లిక్గా ఆఫీస్ టైంలో అంత నిర్భయంగా ఇద్దరూ. లక్కీగా నేను అఖిల గారి స్నేహితురాలి ఆడపడుచునని మా బాస్ కార్తీక్ గారికి తెలియదులే. ఆ రోజు నా మొహం ఆయనకు ఎలా చూపాలో అర్థం కాలేదు. కార్తీక్ గారు బయటకొచ్చి చాలా గంభీరంగా నా క్యాబిన్ వైపు చూపు విసిరి వెళ్ళిపోయారు చెప్పింది నిత్య. వింటున్న మహిమ ముఖం నల్లబడింది. ఛీ, శుభ్రమైన పెళ్ళాము, టీనేజ్ పిల్లల్ని పెట్టుకుని ఈ కుర్రవేషాలేంటి? పెద్ద పొజిషన్లో ఉండి ఇంత చీపుగానా? ఛా! అది సరే, ఇంత జరుగుతున్న మీ అఖిల గారేమిటి అలా నిమ్మకు నీరెత్తినట్టుంది అంది నిత్య. దానికేం తెలుస్తుంది ఆఫీసులో జరిగే భాగోతం అంది మహిమ. సెల్ ఫోన్లో ఎస్ఎంఎస్లు చూసి ఉండకపోవచ్చు నిత్య నెమ్మదిగా అంది. మహిమ ఆశ్చర్యంగా చూసింది. ఎస్ఎంఎస్లా ఎవరు పంపారు? నీకెలా తెలుసు? నేనే పంపాను వదినా. నాకెందుకో పాపం అఖిల గారిని ఇలా మోసం చేయటం బాధ అనిపించింది. ఆవిడికి కనీసం సంగతి తెలియాలి, తర్వాత ఆవిడిష్టం ఏం చేసినా అనిపించి వరుసగా 3 రోజులు పంపించాను. ఆవిడవి చూసుంటే కుతూహలం కోసమన్నా నా నెంబర్కి ఫోన్ చేసి ఎవరు పంపారన్నది తెలుసుకునేదిగా అంది నిత్య. దానికి తెలియచేయటం సరైన పనా నిత్య? పాపం అనవసరంగా దాని మనసు బాధపడుతుంది. నువ్వు నాకు ముందుగా ఎందుకు చెప్పలేదు? పాపం అఖిలకి ఇదంతా తెలిస్తే ఎలా తట్టుకుంటుంది? నువ్వు ఎస్ఎంఎస్లు పంపకుండా ఉండాల్సిందేమో. అదేమిటొదినా, ఓ భార్యగా భర్త ప్రవర్తన తెలుసుకోవలసిన అవసరం లేదా అంది నిత్య. మహిమ అయోమయంగా నిస్సహాయంగా చూసింది. ఆలోచించాలి, దాంతో చెప్పాలో వద్దో ఆలోచిస్తాను అంది.
సెల్ ఫోన్లో పేరుకుపోయిన ఎస్ఎంఎస్లు ఒక్కొక్కటి డిలీట్ చేస్తూ పోతూ ఉంటే ఓ ఎస్ఎంఎస్ తెలుగు అక్షరాలను ఇంగ్లీష్లో రాసిన ఆ మెసేజ్ చూసి టక్కున ఆగిపోయింది అఖిల. ఆఫీసులో సెక్రటరీ మేధతో మీ వారి ప్రేమాయణం గురించి మీకు తెలుసా? కళ్ళు తెరిచి చూడండి, శ్రేయోభిలాషి. తారీఖు చూసింది. ఎప్పుడో 4 రోజుల క్రితం ఇచ్చింది. ఫ్రమ్ నెంబర్ చూసింది. తెలిసిన నెంబర్లా అనిపించలేదు. ఒక్క క్షణం ఆగి డిలీట్ చేయకుండా సేవ్ చేసి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మరొక 2 మెసేజ్లు కనిపించాయి, మొన్న నిన్న తారీఖులతో. అదే నెంబరు, అదే మెసేజ్. ఆఖరి దానిలో మరో వాక్యం, ఇదేదో జోకు కాదు నిజం అనుంది. మిగతావన్నీ డిలీట్ చేసి ఆ 3 మెసేజ్లు సేవ్ చేసింది అఖిల. పిచ్చి పిచ్చి ఎస్ఎంఎస్లు రోజుకెన్నో వస్తాయి. ప్రకటనలు, జోకులు, సెల్ ఫోన్ ఆఫర్లు అవన్నీ చదివే తీరుకుండదు. ఆఫీస్ కారులో వెనక సీట్లో కూర్చుని ఒక్కసారి డిలీట్ చేసి పడేస్తుంది. అలా ఆఫీస్కి వెళ్ళే 40 నిమిషాల ప్రయాణంలో emails, cell phone missed calls, మెసేజ్లు చదువుతూ ఉంటుంది. ఇంట్లో టిఫిన్ తినే టైం కూడా లేక 2 శాండ్విచ్లు టిఫిన్ బాక్స్లో తెచ్చుకుని కారులోనే తిని ఓ అరటిపండు తిని బ్రేక్ఫాస్ట్ అయ్యిందనిపిస్తుంది. ఉదయం 5:30కు లేచి కాఫీలు, టిఫిన్లు, నలుగురికి లంచ్ బాక్సులు, టిఫిన్ బాక్సులు కట్టి స్నానం చేసి ఆదరాబాదరా ముస్తాబై గృహిణి అవతారం చాలించి కార్పొరేట్ ఉద్యోగినిగా కారెక్కి ఆ 40 నిమిషాల్లో పేపర్ కూడా చదవటం ముగించి తలెత్తకుండా 5 వరకు పనిచేసి ఏ 6కో బయలుదేరితే ఓ గంట గంటన్నర ప్రయాణం చేసి ఇల్లు చేరి మళ్ళీ ఇంట్లో గృహిణి అవతారం మధ్య నలిగిపోయే వేలాది మంది గృహిణుల్లో అఖిల ఒకరు. ఇలాంటి ఎస్ఎంఎస్లు చదివి పట్టించుకునే తీరిక లేని బిజీ లైఫ్ ఆమెది. ఆ మెసేజ్ ఎంత వద్దనుకున్నా అంత ఇంత కలవరం రేపింది ఆమెలో. అందులో నిజం ఎంతున్నది అని ఆలోచించే టైము, ఓపిక లేవు ఆమెకి. మనసులో ఓ మూల ఆ వార్త స్థానం సంపాదించుకుంది ఆమెకు తెలియకుండానే. హలో, నా నెంబర్కు మెసేజ్ వచ్చింది మీ నెంబర్ నుండి. దయచేసి మీరెవరో, అలాంటి మెసేజ్ ఎందుకు ఇచ్చారో చెప్పగలరా? ఒక్క క్షణం అటు నుంచి నిశ్శబ్దం. హలో ప్లీజ్, మీరెవరు? నాతో గేమ్స్ ఆడుతున్నారా? అఖిల కాస్త గట్టిగా అడిగింది. ధైర్యం ఉంటే చెప్పండి మీరెవరు, అందులో నిజానిజాలు ఎంతో చెప్పండి. మేడం, మీతో గేమ్స్ ఆడాల్సిన అవసరం నాకేం లేదు. మీ శ్రేయోభిలాషిగా మీకు ఈ విషయం తెలియాలని చెప్పాను. నమ్మేది మానేది మీ ఇష్టం. మీరెవరు? మీకెలా తెలుసు ఈ విషయం? అట్నుండి కాసేపు మౌనం. ఇదంతా అవసరమా? నేను చెప్పిన దాంట్లో నిజానిజాలు మీరే తెలుసుకోండి. ఫోన్ పెట్టేసిన శబ్దం. అఖిల విసుగ్గా సెల్ పక్కన పడేసింది. ఓ అమ్మాయి మాట్లాడింది అంటే ఇందులో నిజం ఉందేమో. అదే మగ గొంతుకైతే తనను ఏడిపించటానికో పని పాట లేకో సరదాగా చేశారేమో అనుకోవచ్చు అనిపించింది అఖిలకి. 2-3 సార్లు ఆ సెల్ నెంబర్కి ఫోన్ చేశాక ఈరోజు మాట్లాడగలిగింది. మాట్లాడాక సమస్య తీరకపోగా మరింత ఆలోచనలో పడేసింది అఖిలని.
రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర నలుగురు కూర్చుని భోజనం చేస్తూ ఉంటే ఆ మెసేజ్లు గుర్తుకొచ్చి కార్తీక్ మొహం పట్టి పట్టి చూసింది అఖిల. కార్తీక్ భోంచేస్తూ కొడుకు కూతురుతో సరదాగా మాట్లాడుతున్నాడు. డాడీ, నాకు ఓ స్కూటీ కొనాలి డాడీ. మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళాలంటే ఆటోలో అంటే బోర్. కొన్ని చోట్ల ఆటోలు దొరకటం లేదు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతున్న కూతురు ముగ్ధ తండ్రి దగ్గర ముద్దులు గునుస్తోంది. హైదరాబాద్లో ఈ ట్రాఫిక్లో స్కూటీనా? నోవే, అది మాత్రం అడక్కు, సేఫ్ కాదు, వద్దు నాన్న కార్తీక్ కూతురికి నచ్చ చెప్తున్నాడు. Daddy, IIT entrance date announce చేశారు చూసారా? ఇంటర్ పరీక్షలైన 10 రోజులకే, అస్సలు టైం ఇవ్వలేదు, ఎలా చదవాలి డాడీ? టెన్షన్ ఫీల్ అవుతూ అన్నాడు మానవ్. ఎప్పుడు అంతే కదా, ఎంట్రన్స్లు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉంటాయి. మరి అందుకేగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి కోచింగ్లో జాయిన్ అయ్యింది. ఎలా ఉంది ప్రిపరేషన్? కొడుకుతో మాట్లాడుతున్న కార్తీక్ను చూస్తే ఎంత బాధ్యత కల తండ్రి అనిపిస్తుంది. ఓ భర్త, ఓ ఇంటి యజమాని, పెద్ద ఉద్యోగస్తుడు, 44 ఏళ్లుండి ఇలా చిల్లర మల్లరగా అమ్మాయిలతో అఫైర్ జరుపుతాడా? మౌనంగా తింటూ అన్యమనస్కంగా ఉన్న అఖిలను చూసి, ఏమిటలా నిశ్శబ్దంగా కూర్చున్నావు? డల్గా ఉన్నావు, ఒంట్లో బాగులేదా? కార్తీక్ భార్యను చూస్తూ అడిగాడు. అఖిల తలెత్తి కార్తీక్ వైపు సూటిగా చూసింది. జవాబివ్వలేదు. ఆ చూపుకి కాస్త తడబడిన కార్తీక్, ఏమిటి అఖిల, ఏమైంది అడిగాడు. ఏమీ లేదు, మిమ్మల్ని చూస్తున్నాను, ఏదో కొత్తగా కనిపిస్తోంది మీ ముఖం అంది. కార్తీక్ ముందు కాస్త తడబడి సర్దుకుని, ఏమిటి ఏంటి కొత్తగా ఏమైనా కొమ్ములు మెలిచాయా నా ముఖంలో? జోకుగా అనేశాడు. అదే కొమ్ములు ఈ వయసులో ఎందుకు మొలిచాయా అనే చూస్తున్నాను సరదాగా అన్నట్టే అంది. కామాన్ మమ్మీ, డాడీని ఎందుకలా ఏడిపిస్తున్నావు? ముద్దుల కూతురు తండ్రి పక్షాన మాట్లాడింది. ఏమిటో ముగ్ధ, మీ నాన్న ఏమిటో యంగ్గా ఫ్రెష్గా కనిపించడం లేదు ఈ మధ్య, ఏమిటో ఆ మార్పు అని చూస్తే ఇవాళ అర్థమైంది. కార్తీక్ మొహంలో రంగు మారింది. పో మమ్మీ, మా డాడీ ఏం మారారు, నాకేం కనపడలేదు. నీకు తెలియదులే, నువ్వు చిన్నపిల్లవి, మొగుడు కదా, నాకు తెలిసినట్లు నీకెలా తెలుస్తుందా మార్పు? రెట్టించింది నవ్వుతూ. ఏంటి డాడీ మమ్మీ కొత్తగా మాట్లాడుతుంది? ఏమో మీ మమ్మీని అడుగు నవ్వుతూనే అన్న ఆ కళ్ళల్లో బెరుకు స్పష్టంగా కనిపించింది అఖిలకి. ఏం తల్లి, ఇన్నాళ్ళ గుర్తొచ్చానా? ఏమైపోయావు ఇన్నాళ్ళు, ఓ ఫోన్ అన్నా లేదు. ఏమిటి మహి, మనం బొత్తిగా మర మనుషుల్లా తయారవుతున్నాము. మానవ సంబంధాలన్నవి లేకుండా పోతున్నాయి. ఒకే ఊళ్ళో ఉండి నెలకోసారన్నా మాట్లాడుకోలేకపోతున్నాము, 3-4 నెలలకోసారన్నా కలుసుకోలేకపోతున్నాము అంది అఖిల గబగబా.
ఏయ్ ఆపు, ఏమీ అనకుండా ముందర కాళ్ళకు బంధాలు వేయటం ఏం తెలివే తల్లి. ఫోన్ చెయ్యింది కలుసుకుంది నువ్వా నేనా? మహిమ దాబాయింపుగా అంది. సారీ సారీ, నాదే తప్పు. ఏం పాడు ఉద్యోగాలు, మనుషులను శక్తి పీల్చేసి నిర్జీవంగా తయారు చేస్తున్నాయి. నీకేం తల్లి లెక్చరర్ ఉద్యోగం, బోలెడు తీరిక, కావలసినన్ని సెలవులు. ఈ ఇంజనీరింగ్లు ఎంఎస్లు చేసి మేము ఇలా ఇరుక్కుపోయాము అంది. సరేలే, ఈ గోల ఎప్పుడు ఉండేదేగా, నిన్ను చూడాలి, మనం ఎప్పుడు కలుద్దాం అంది మహిమ. రేపు ఆదివారం రాగలవా? పోనీ ఇద్దరం సరదాగా ఐమాక్స్ సినిమాకి వెళ్దామా? ఆ చిన్న పిల్లలా సంబరంగా అంది. ఎన్నాళ్ళైందే సినిమా చూసి, పిల్లల్ని కూడా రమ్మందామా అంది అఖిల. వద్దొద్దు, మనిద్దరమే మనం మాట్లాడుకోవాలి. పోనీ సినిమా కొద్దు లుంబిని పార్కుకు రా, ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అంది మహిమ. ఏమిటి, ఎనీ ప్రాబ్లం? ఆరాటంగా అంది అఖిల. అదేం లేదు రా, 6 గంటలకల్లా రావాలి. ఫోన్ పెట్టేసింది మహిమ. అయితే అన్నీ తెలిసి కూడా తెలియనట్లు ఉండిపోతావా? అప్పటికి అరగంట నుండి ఇద్దరు స్నేహితురాళ్ళ మధ్య ఆ విషయమే మాటలు జరుగుతున్నాయి. అతనికి నీకు ఈ విషయం తెలుసునన్న విషయమైనా తెలిస్తే కాస్త భయపడి పిచ్చి వేషాలు మాంతాడుగా అంది మహిమ. అబ్బా మహి చూడు, నిజం చెప్పాలంటే నాకు ఈ విషయం మాట్లాడాలన్నా తలుచుకోవాలన్నా విసుగ్గా అసహ్యంగా ఉంది. ఏదో ఏడవని అని వదిలేయాలనిపిస్తుంది. అవన్నీ అడిగితే అబద్ధాలు, వాదాలు, మాటల యుద్ధాలు, అరుపులు, కేకలు, గొడవలతో మనశ్శాంతి పోగొట్టుకోవాలని లేదు. ఇంట్లో టీనేజ్ పిల్లలున్నారు. వాళ్ళ చదువులు డిస్టర్బ్ అయ్యి వాళ్ళు భయపడి బాధపడి ఇల్లంతా అశాంతి నింపుకోవాలని లేదు. సాక్ష్యాలు చూపి నిలదీస్తే నా ఇష్టం అంటే నేనేం చెయ్యాలి? తెలిసాక నోరు మూసుకుని నిస్సహాయంగా సహించటం, నా ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టడం కంటే తెలియనట్లుండిపోవటం నయమనిపించింది అంది అఖిల. మహిమ ఆశ్చర్యంగా చూసింది. నీలాంటి పెద్ద చదువున్న పెద్ద ఉద్యోగస్తురాలు ఇలా ఆలోచిస్తే మామూలు ఆడదాని సంగతి ఏమిటా అని. మహి, ప్రాక్టికల్గా ఆలోచించు. ఈ విషయంలో మొగుడితో దెబ్బలాడి విడిపోమంటావా? విడిపోయి ఈ వయసులో నేను సాధించేదేముంది? ఇద్దరు టీనేజ్ పిల్లలు, వాళ్ళ పై చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ ఒక్క చేతి మీద లాక్కురాగలనా? పిల్లలకి వాళ్ళ నాన్నతో ఎంత అటాచ్మెంటు. తండ్రిని దూరం చేశానని నా మీద కోపము ద్వేషం పెంచుకోవచ్చు. ఇంట్లో ఈ టెన్షన్, అశాంతి నా ఉద్యోగం మీద పడచ్చు. ఇప్పటికే ఆఫీసులో టెన్షన్ భరించలేకపోతున్నాను. ఇంట్లో కూడా శాంతి లేకపోతే ఎలా? అందుకే ఏదో ఏడవని. ఈ మగాళ్ళకి మోజులని 4 రోజుల ముచ్చటే. మగాళ్లకు పెళ్ళయ్యాక 7 year ఇచ్చని మొదలవుతుందిట. పెళ్ళాం కాస్త పాతపడి ఇద్దరు పిల్లలు పుట్టుకొచ్చాక కొత్త రుచుల కోసం ఆరాట పడతారట. మా ఆయనకి ఈ ఇచ్చి కాస్త ఆలస్యంగా వచ్చింది కాబోలు. 40 ఏళ్లు దాటాక వాళ్లల్లో ఇంకా అమ్మాయిలను ఆకర్షించే శక్తి ఉందా, రొమాంటిక్ ఫీలింగ్స్ మిగిలాయా అని టెస్ట్ చేసుకోవటం కోసం కొత్త రుచుల వైపు దృష్టి మళ్ళుతుందిట.
ఎవరో సైకాలజిస్ట్ రాశాళ్లే, ఈ పిచ్చి వెర్రిలన్నీ వాటి తాలూకు ప్రభావమే. దానికి తగ్గట్టు మేధలంటే అమ్మాయిలు బాసుని ఇంప్రెస్ చేసి స్వార్థ ప్రయోజనాల కోసం బాసులకు దగ్గరై లొంగిపోతుంటారు. ఈ దురదలన్నీ 4 రోజుల ముచ్చటేలే. ఏ మగాడు భార్య పిల్లలు ఇల్లు సంసారం వదులుకోడు. ఇదో పార్ట్ టైం, రొటీన్ నుంచి ఆట విడుపు. సమాజంలో భార్య స్థానం ఎప్పటికీ పోదు. దానికున్న ప్రాముఖ్యం దానిదే. నా స్థానం పదిలం. తేనెటీగ తేనెను వెతుక్కోవటం సహజ లక్షణం. అలాగే మగవాడు. ఆ ఆరాటం తీరేది కాదు, ఈ బుద్ధి మారేది కాదు. దీనికోసం ప్రశాంతతను భగ్నం చేసుకోవటం అవివేకం కదా అంది అఖిల. పోవే, నీలాంటి ఆడవాళ్లే ఇంతలా నిర్వీర్యం అయిపోయి సర్దుకుని బతికేద్దాం అనుకోవటం నిజంగా ఆశ్చర్యం కాదు, నాకు షాకింగ్గా అనిపిస్తుంది అంది మహిమ. మహి, ఇంటికెళ్ళి తీరిగ్గా ఆలోచించు. Whatever it is, నాకు ఇంట్లో ప్రశాంతత కావాలి. రొటీన్ లైఫ్ నుంచి సమస్యలు, ఆందోళనలు, అపశృతులు సృష్టించుకోవటం వద్దు. ఏంటలా చూస్తున్నావు అంది అఖిల ప్రశాంతంగా. ఏమీ లేదు తల్లి. భర్త మరొక స్త్రీతో తిరుగుతాడని తెలిసి పట్టించుకునే కోరిక తీరిక భార్యకు లేదు అనుకునేటంతగా మానవ సంబంధాలు దిగజారిపోతున్నాయి. చదువు, ఉద్యోగం, సంపాదన తప్ప మనిషికి మరొకటి అక్కర్లేనంతగా భార్యాభర్తల మధ్య ఉండాల్సిన అనుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు, భర్త దూరం అయితే పడే బాధ, అవమానం, అసహనం, తనవాడు అనుకునే దగ్గరతనం ఏమీ లేకుండా ఏదో ఏడవని అనుకునే నిర్లిప్తత, నిస్తేజం మానవ సంబంధాల్లోకి వచ్చేశాయి అని ఆశ్చర్యంగా ఉంది అన్న మహిమ మాటలకు. నిజమే, ఇదే ఇదివరకటి భార్య అయితే ఏడ్చి రాగాలు పెట్టి అలిగి తిండి మాని పుట్టింటికి పోతానని బెదిరించి సాధించి నలుగురితో చెప్పుకుని నిస్సహాయంగా ఏడ్చేది. అలా ఉండమంటావా నన్నిప్పుడు? నవ్వింది అఖిల. అలా అని కాదు, ఇంత ఈజీగా పోనీలే ఏదో సరదా మోజు అనుకునే నిర్లిప్తత ఏమిటి? ఈజీగా వదలొద్దంటావా? సర్లే అయితే ఓ పని చెయ్యి, మీ ఆడపడుచుతో చెప్పి కార్తీక్కి ఓ 2-3 ఎస్ఎంఎస్లు పంపమను చిలిపిగా అంది. ఏమని? ప్రశ్నార్థకంగా చూసింది మహిమ. మీ శ్రీమతి ఆఫీసులో వాళ్ళ బాసుతో, ఆహా బాస్ వద్దు, ముసలాడు కదా, కొలీగ్తో అందాం. కొలీగ్ అందంగా ఎవరున్నారబ్బా, కాస్త స్మార్ట్గా రొమాంటిక్గా ఉండేదెవరు? ఆదిత్య అగర్వాల్ అనే కొలీగ్తో ప్రేమాయణం సాగిస్తుంది, కళ్ళు తెరవండి అని మెసేజ్లు కొట్టించు, కార్తీక్కి ఓ ఝలకిద్దాం ఏం అంది అఖిల. మహిమ ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. ఏయ్ మహి, ఏంటంత ఆశ్చర్యపోతున్నావు? నేను చెప్పినట్లు చేయించు, మిగతాది నేను చూసుకుంటా నవ్వుతూ అంది అఖిల.
మహి, నువ్వన్నది నిజమే, మరీ అంతలా పట్టనట్టు వదిలేయకూడదులే. అలా అని ఇంట్లో గొడవలు ఉండొద్దు. భార్య అంటే మరీ అంత నిర్లక్ష్యం ఉండకూడదులే. మహిమ ఇంకా అలా తెల్లబోయి చూస్తూ ఉండగా అఖిల లేచి చీర దులుపుకుని, పద వెళ్దాం, టేక్ it easy, నేను చెప్పిన ఎస్ఎంఎస్లు మర్చిపోకు అంటూ మహిమ చేయి పట్టుకుని లేవదీసింది. 5 రోజులు గడిచాయి. గత 3 రోజులుగా కార్తీక్ మొహంలో మారే హావభావాలు స్పష్టంగానే చూడగలుగుతోంది అఖిల. కోపం, అసహనం, సందిగ్ధత, అపనమ్మకం, కలవరం, అడగాలి అనుకున్నా అడగలేని అధైర్యం, అఖిల వైపు దొంగ చూపులు చూడటం, మొహం గంటు పెట్టుకుని అన్యమనస్కంగా ఉండటం అంతా గమనిస్తూనే ఉంది అఖిల. ఆ రోజు రాత్రి, ఏమిటి ఒంట్లో బాగోలేదా, అలా ఉన్నారేం? మొహానికి చేతులకి క్రీం పట్టించుకుంటూ అడిగింది అఖిల బెడ్రూమ్లో. ఒంట్లో ఏం రోగం? విసురుగా వచ్చింది జవాబు. మరేమిటి, ఆఫీసు ప్రాబ్లమా? అడిగింది. నువ్వే నా ప్రాబ్లం అనాలనుకున్నా అనలేకపోయాడు. సర్లేండి, చెప్పాలని లేకపోతే మానేయండి. తలగడలు సర్దుకుని పడుకుంది అఖిల. చెప్పాల్సింది నువ్వు అన్నాడు కార్తీక్ కటువుగా. నేనా? నేనేం చెప్పాలి? అమాయకత్వం నటించింది. దీనికి జవాబు చెప్పాలి. సెల్ ఫోన్ తీసి మెసేజ్ ఓపెన్ చేసి అఖిల కళ్ల ముందు ఆడించాడు. అఖిల తీసి చూసింది. ఎవడో పని పాట లేని వాళ్ళిచ్చే మెసేజ్ల గురించి నేనేం చెప్పాలి అంది. ఎంత పని లేని వాడన్నా ఊరికే ఎవ్వరు ఎవరు, కాస్త కూస్త నిజం లేనిదే. ఉక్రోషంగా జవాబివ్వమన్నట్లు సూటిగా చూశాడు. అఖిల కూడా అంతే సూటిగా చూస్తూ, కాస్త కూస్తో నిజాలు ఉండొచ్చు, ఏ కోలీగ్తోనో లంచ్కో డిన్నర్కో వెళ్ళొచ్చు, కారులో ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, సరదాగా ఏ పార్కుకో వెళ్ళుండొచ్చు నిర్లక్ష్యంగా అంది. పరాయి మగాడితో సినిమాలకు, హోటళ్లకు, షికార్లకు వెళ్ళటం ఇవన్నీ కాస్త కూస్త నిజాలన్నమాట వ్యంగ్యంగా అన్నాడు. అంతే మరి, అలాగే అనుకోండి. ఆడవాళ్ళం ఉద్యోగాలు చేస్తున్నాము, మీలాగే మాకు రొటీన్ నుంచి బోరు కొడితే ఎక్కడికన్నా వెళ్ళాలనిపించవచ్చు, కాస్త థ్రిల్ కోసం ఏ క్లబ్కో వెళ్ళొచ్చు కొలీగ్తో. లైఫ్ బోరు కొట్టి కాస్త మార్పు కావాలనిపించడం తప్ప. ఏం మీ మగాళ్ళు అమ్మాయిలను వెంటేసుకుని వెళ్ళరా ఎప్పుడు? సూటిగా అడిగింది. అంటే మాతో వంతుపోతున్నారన్నమాట. అంటే మగాళ్ళు ఏం చేస్తే మీరు అదే చేస్తారా? రిలాక్స్ అవటానికో థ్రిల్ కోసం ఇంకో మగాడితో తిరిగే తప్పే ఉంది అనే వరకు వచ్చిందా వ్యవహారం? కోపంతో మాటలు తడబడ్డాయి. అవును మరి, ఇన్నాళ్ళు పాపం ఆడవాళ్ళు ఇంటికే పరిమితమయ్యారు. ఇలాంటివన్నీ వాళ్లకు అందుబాటులో లేక భర్తగారి తిరుగుళ్ళు తెలిసి భరించేవారు. ఇప్పుడు ఆడవాళ్లు చదివి మగాడితో సరిగ్గా సంపాదిస్తున్నప్పుడు వాళ్లకుండే అవకాశాలను వాళ్ళు అందిపుచ్చుకోవాలనుకోవటంలో తప్పుందా? నిలదీసింది అఖిల. కార్తీక్ తెల్లబోయాడు.
ఏ మీ మగాళ్ళకైనా 7 year ఇచ్చులు, 40 ఏళ్ల యవ్వనాలు ఉండొచ్చు. పెళ్ళాం కాస్త పాతపడి పిల్లలు పుట్టుకురాగానే కొత్త రుచుల కోసం, థ్రిల్స్ కోసం ఆరాటపడి రొమాంటిక్ హీరోల్లా కొత్త ముజ్జుల వెంట ఆరాటంగా తిరగొచ్చా? ఏం పాపం, ఆడవాళ్ళు మనుషులేగా. రొటీన్ లైఫ్ నుంచి మార్పు ఉండాలని వాళ్ళు కోరుకోకూడదా? ఆడవాళ్ళకి ఇచ్చలు ఉండకూడదా? అఖిల్ అడుగుతూ ఉంటే కార్తీక్ మొహం ఎర్రబడింది. అంటే అంటే ఈ ఎస్ఎంఎస్లో నిజమేనన్నమాట అన్నాడు. నిజం అనుకుంటే నిజం. ఇలాంటి మెసేజ్లు నాకు వచ్చాయి, నేను పట్టించుకోలేదు. కావాలంటే చూడండి. సెల్ ఓపెన్ చేసి అతని ముందు పడేసింది. అవి చూసిన కార్తీక్ మొహం వాడిపోయింది. ఎప్పుడో వచ్చాయి ఈ మెసేజ్లు. ఈ మేధ ఎవరైనా అడిగానా మిమ్మల్ని? భార్యాభర్తలకి ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉండాలి. మిమ్మల్ని అడిగి నిలేసి గొడవ చేసి ఏడ్చి రాగాలెట్టి సంసారం వీధిన పడేసుకోవటానికి నేను పాతకాలం ఆడదాని కాదు. నాకు ఇంట్లో శాంతి కావాలి. టెన్షన్స్ భరించే ఓపిక లేదు. ఎదిగిన పిల్లల ముందు గొడవలు పడి వాళ్ళ మనసులు బాధపడి చదువులు డిస్టర్బ్ అయి వాళ్ళ భవిష్యత్తుతో ఆటలాడే హక్కు మనకు లేదు అంది. అంటే అఖిల, నువ్వు ఈ మెసేజ్లు నమ్మావా, నిజమనుకున్నావా? సంజాయిషీ ఇస్తున్నట్లు అన్నాడు. నిజమో అబద్ధమో ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. నిజమో అబద్ధమో తేల్చుకోవటానికి నిమిషం పట్టదు నాకు. నిజమైతే భార్యగా నా హక్కుల్ని వినియోగించుకుని ముక్కుపిండి లక్షలు వసూలు చేసి డైవోర్స్ తీసుకుని నా బతుకు నేను బతకగలిగే ధైర్యం ఉంది. ఒకరి పట్ల ఒకరు విశ్వాసంతో ఉండాలన్న పెళ్లి ప్రమాణాలు గుర్తుంటే చాలు నిబ్బరంగా అంది. అఖిల నుంచి చూపులు తప్పించి కాసేపు సందిగ్ధంలో కొట్టుమిట్టాడి, అయితే ఈ మెసేజ్ల్లో నిజం లేదన్నమాట అన్నాడు. ఎక్కడో చిన్న సందేహం, ఏదో చిన్న ఆశ. అఖిల అతని వంక చూసి జవాబిచ్చింది. అది చెప్పాల్సింది మీరు, నేను కాదు అంది. కార్తిక్ మొహంలో కలవరపాటు. కాసేపు ఏదో ఆలోచించాడు. సరే, let us forget it. నీవన్నట్లు ఈ పిచ్చి మెసేజ్లు చూసి మనసు పాడు చేసుకోవద్దు, డిలీట్ చేసేద్దాం అన్నాడు. అఖిల భుజం మీద చెయ్యేసి రాజీకి వచ్చినట్లు అన్నాడు. సెల్ ఫోన్ నుంచి మెసేజ్లు డిలీట్ చేసేయొచ్చు ఈజీగా. జీవితాల నుంచి డిలీట్ చేయటం అంత సులభం కాదేమో. భుజం మీద నుంచి అతని చెయ్యి తీసి మృదువుగా కింద పెట్టింది. ఈ రోజు నుంచి నన్ను తాకే అర్హత మీరు పోగొట్టుకున్నారు. లోకానికి మాత్రం మనం భార్యాభర్తలం, పిల్లలకు తల్లిదండ్రులం. ఆ పాత్రని చక్కగా పోషిద్దాం. ఇంత కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ తప్పు చేసిన భర్తకు భార్యను అనుమానించి నిలేసే అధికారం ఉంటే భర్త ప్రవర్తనకు శిక్ష వేసే అధికారం భార్యకి ఉంటుంది. చాలా నిదానంగా అని పాలిపోయిన కార్తీక్ మొహం ఓసారి చూసి తలగడలు సర్దుకుని పడుకుంది అఖిల.
10 రోజుల తర్వాత మహిమ నుంచి ఫోన్. మేధని బ్రాంచ్ ఆఫీసుకు ట్రాన్స్ఫర్ చేశారట, నీకు తెలుసా అంది. ఇప్పుడు తెలిసిందిగా నవ్వింది అఖిల. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.